హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA and RERA approved ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Nallagandla మెయిన్ రోడ్డుకి పక్కనే అండ్ సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్కి పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు మెయిన్ రోడ్ని కవర్ చేస్తున్నాము అండ్ సాధన స్కూల్ని కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నది సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూలు. ఈ స్కూల్కి పక్కనే అండ్ నల్లగండ్ల మెయిన్ రోడ్డుకి పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాము. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ దగ్గర నుంచి సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఇప్పుడు మనము అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా కవర్ చేస్తున్నాము, అప్రోచ్ రోడ్డు కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో Brand New 3 BHK flats సేలుకున్నాయి. ఇక్కడ మీకు ప్రాజెక్ట్ ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో 3 BHK flats మాత్రమే ఉంటాయి. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఈ ప్రాజెక్ట్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కవర్ చేస్తున్నాము. ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ స్టేజ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది ఒక HMDA and RERA approved project. 516 square యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్టులో 10 ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో ఓన్లీ 3 BHK flats మాత్రమే ఉంటాయి. Exclusive 3 BHK project. Each flat size వచ్చేసరికి 1500 SFT, 1500 SFT flat size. And each ఫ్లాట్కి కూడా 52 square yards land sharing వస్తుంది. UDS వచ్చేసరికి 52 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRA related issues, no FTL, no buffer zone. Semi commercial 3 BHK flats సేలుకున్నాయి. Location వచ్చేసరికి Nallagandla మెయిన్ రోడ్డుకి పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూలు. ఈ వీడియోలో మీకు సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ని కవర్ చేశాము అండ్ నల్లగండ్ల మెయిన్ రోడ్డును కూడా కవర్ చేశాము. ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. Outer ring road exit number 2 కొల్లూరుకి ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఈ వీడియోలో మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని అండ్ ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము.
ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking, lift, power backup support, bore water, Manjeera water, CC camera surveillance and watchman room provide చేశారు. ఒకసారి మనం ఇంకొక ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఇప్పటి వరకు మనము ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసామండి. ఒకసారి మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి 1 crore 8 lakhs చెప్తున్నారు. ఇంక్లూడింగ్ ఆల్ 1 crore 8 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్ మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. BHEL Nallagandla సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి BHELకి ఈజీ యాక్సెస్ ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్కి ఈజీ యాక్సెస్ ఉంటుంది అండ్ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా ఈజీగా యాక్సెస్ ఉంటుంది. గచ్చిబౌలి కనెక్టివిటీతో ఎవరైనా సరే 3 BHK flats కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRA related issues, no FTL, no buffer zone. ఈ ప్రాజెక్టు లొకేషన్ వచ్చేసరికి నల్లగండ్ల మెయిన్ రోడ్డుకి పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి సాధన ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూలు. ఇక్కడ నుంచి కూడా మీకు మెయిన్ రోడ్డు కవర్ చేస్తున్నాము, స్కూల్ కవర్ చేస్తున్నాము. ఇటువంటి ఏరియాలో మేము ముందుకు ఒక 3 BHK ప్రాజెక్ట్తో వచ్చాము. ప్రైస్ వచ్చేసరికి 1 crore 8 lakhs చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్. ప్రైస్ వచ్చేసరికి 1 కోటి 8 లక్షలు చెప్తున్నారు, including all and slightly negotiable ఉంటుంది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.